Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల DA మరియు ఐఆర్లపై శాసనమండలిలో చర్చ. DA బకాయిలపై ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన DA, IR మరియు పెండింగ్ బకాయిలపై ఏదైనా సమాచారం ఉంటే వెంటనే అప్డేట్ చేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, PRC ఆర్థిక బకాయిలు చెల్లించాలి, గోపిమూర్తి సమస్యలపై మండలిలో సభ్యుల ప్రస్తావన. ఉద్యోగ ఉపాధ్యాయులకు PRC ఆర్థిక బకాయిలు చెల్లించాలని PDF సభ్యులు గోపిమూర్తి కోరారు. ఈ మేరకు మండలిలో ప్రత్యేక ప్రస్తావన ద్వారా ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. 11వ PRC 2023 June 30వ తేదీతో పూర్తయిందని, 2023 జూలై 1 నుంచి 12వ PRC అమలు చేయాల్సి ఉందన్నారు. ఇప్పటికీ రెండేళ్ల కాలం వృధా అయిందని చెప్పారు. వెంటనే 12వ PRC కమిషన్ను నియమించి IRను ప్రకటించాలని, పెండింగ్ DAలు విడుదల చేయాలని కోరారు. 11వ PRC, DA, surrender లీవులు, పెన్షనరీ బెనిఫిట్స్ బకాయిలు చెల్లించాలని కోరారు. MLC Indukuri Raghuraju మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో MPTC, ZPTCలకు 16 నెలలుగా గౌరవ వేతనం ఇవ్వటం లేదని, వెంటనే ఈ బకాయిలు విడుదల చేసి ఇక నుంచి ఏ నెలకు నెల ఇవ్వాలన్నారు. MLC Ram Bhupal Reddy మాట్లాడుతూ గ్రామ సహాయకుల వేతనాలను 10,500 రూపాయల నుంచి పెంచాలన్నారు. చాలీ చాలని వేతనాలతో వారు జీవనం సాగిస్తున్నారని తెలిపారు. MLC Vanka Ravindranath మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలో కనీస సౌకర్యాలు ఉండటం లేదని, పాఠశాలపై విద్యాశాఖ అధికారుల పర్యవేక్షణ పెరగాలన్నారు. కనీసం మరుగుదొడ్లు సరిగా ఉండటం లేదని, వేలాది రూపాయలు ఫీజులు తీసుకుంటూనే కనీస సదుపాయాలు కల్పించడం లేదన్నారు. కాంట్రాక్ట్ లెక్చరర్లకు కూడా రిటైర్మెంట్ వయసు 60 నుంచి 62 ఏళ్లకు పెంచాలని తెలిపారు. ఈ విధంగానైతే ఏపీ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ యొక్క పెండింగ్ బకాయిలు వెంటనే చెల్లించాలని వారు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం, ఏపీ ఉద్యోగులకు సంబంధించినటువంటి DA బకాయిలకు సంబంధించిన కేసు యొక్క తాజా సమాచారాన్ని చూసినట్లయితే, ఈ కేసు గురించి హైకోర్టులో అయితే విచారణ జరిగి ప్రభుత్వానికైతే నోటీసులు పంపించడం జరిగింది. ఎందుకని ఇంతవరకు ఉద్యోగులకు సంబంధించినటువంటి బకాయిలు చెల్లించలేదని. దీని మీద ప్రభుత్వం అయితే ఇంతవరకు ఎటువంటి కౌంటర్ కూడా హైకోర్టుకి దాఖలు చేయలేదు. తర్వాత ఏ పరిస్థితి జరుగుతుందో చూద్దాం.